ఈరోజు మన తరాన్ని పరీక్షించుకోవాలి, ఈరోజు బిడ్డలను పరీక్షించుకోవాలి. పొద్దుట చెప్తూ వచ్చాను ఎంతో బాధతో, ఎందుకంటే మొన్న దినాన్న అవి ఉన్నది ఉన్నట్టుగా ఎఫీసీ ప్రాంతంలో, స్మర్ణ ప్రాంతంలో ఇటువంటి వ్యభిచారము, ఇటువంటి ఫోర్నికేషన్, ఇటువంటి న్యూడిటీ మాట్లాడేటప్పుడు ఒక సోదరుడు అన్న, పిల్లలు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు ఇంటే ఏమవుతుంది, కొంచెం బాగోదు కదా అన్నాడు. ఏంటయ్యా బాగోదు? నాకు వెంటనే కోపం వచ్చింది. ఏంటయ్యా బాగోదు? నీకేం తెలుసు, నేను పిల్లల తండ్రిని, నలుగురు పిల్లలు కలిగిన తండ్రిని, నాకు తెలుసు నా పిల్లల సంగతులు ఏమవుతున్నాయో, వారు ఏది వినాలి ఏది వినకూడదో నాకు తెలుసు ఒక తండ్రిగా. I'm very much concerned about this generation, I'm scared about this generation అని చెప్పాను. నేను చెప్పాను, ఏమని చెప్పాను సార్, పిల్లలు ఏంటి 6 సంవత్సరాలు వయసు ఉన్నవాడు పోర్నోగ్రఫీ చూస్తున్నాడు. నువ్వు అంటున్నావు అశ్లీలమైన దృశ్యాల గురించి మాట్లాడుతూ వాడు ఏమైపోతాడో అంటున్నావు. వాడు దానికి అడిక్ట్ అయిపోయి ఉన్నాడు. సైకాలజిస్టులు చెప్తున్నారు ఈరోజు చాలామంది పిల్లల గురించి. గేమ్లు ఆడుకుంటున్నారంటే పిల్లలకి తల్లులు ఇచ్చేస్తారంట ఫోన్, ఆడుకురా నా జోలికి రాద్దరా అని. వాడు గేమ్ ఆడుతున్నాడని చెప్తూ ఏం చేస్తాడంట, పోర్నోగ్రఫీ చూస్తాడు, అశ్లీలమైన దృశ్యాలు చూస్తాడంట. చెప్పి 2 రోజులు అవ్వలే, ఒక వార్త వచ్చింది. మీ అందరూ తెలుసు మన ఆంధ్రాలో ఏం జరిగింది, విజయవాడ పక్కన. తెలుసా తెలియదా? అయ్యో తెలియని వాళ్ళు ఉన్నారు. స్థితిగతులు ఎలా ఉన్నాయి, పరిస్థితులు ఎలా కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. 8 సంవత్సరాల పాప, ఇద్దరు 11 సంవత్సరాల బాబు, ఒకడు 13 సంవత్సరాల బాబు, ఒకే స్కూల్ అంట. అమ్మాయి మీద కన్నేశాడంట. ఎంత వయసు? 11 సంవత్సరాల అబ్బాయిలు, 13 సంవత్సరాల అబ్బాయి ఒకడు, 8 సంవత్సరాల అమ్మాయి పైన. ఏం చేశాడు తెలుసా? ఆ అమ్మాయి ఏదో పార్క్లో ఆడుకుంటా ఉంటే ఇంటికి రాలేదంట. తండ్రి బాధతో ఫోన్లు చేసి ప్రయత్నాలు చేసి, అంటే పోలీసులు కంప్లైంట్ ఇచ్చి నా కుమార్తె కనబడతలేదు అని ఫైలింగ్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత స్నిఫ్ డాగ్స్ని పెడితే ఆ స్నిఫ్ డాగ్ వెళ్ళి ముగ్గురిని పట్టిందంట. ముగ్గురు చిన్నపిల్లల్ని పట్టింది. అంతే, ఇద్దరు 11 సంవత్సరాలు, 13 సంవత్సరాలు పట్టి తీసుకొచ్చి ఎంక్వైరీకి పెడితే వారు భయపడి ఒప్పుకున్నారంట. ఏంటి తెలుసా? అమ్మాయిని మేము ఎత్తుకుని పోయాం, పక్కన కాలువ పక్కన తీసుకుని వెళ్ళి, నాల పక్కన తీసుకుని వెళ్ళి, ఒకటి తర్వాత ఒకటి టర్న్స్ తీసుకుని రేప్ చేస్తాం. ఎవరు నేర్పించాడు 11 సంవత్సరాల వాడికి రేపు? ఎవడు నేర్పించాడు? ఎక్కడి నుండి నేర్చుకున్నాడు? ఒకటి తర్వాత ఒక టర్న్స్ తీసుకుని అమ్మాయిని రేప్ చేశారంట. రేప్ చేసిన తర్వాత ఎక్కడ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తుందో అని చెప్పి భయపడి అమ్మాయిని చంపేశారంట. చంపేసి ఏం చేశారు? ఆ కాలువలోనే పడేశారంట దేహాన్ని. ఇంతవరకు దేహం దొరుకుతలే. ఇదేంటి పెద్దోడా, త్రాగుబోతా, పెద్ద వ్యభిచారా, మైనర్ పిల్లోళ్ళు. ఈరోజు నువ్వు అంటున్నావు పాపపు విషయాల గురించి వారు వింటే ఏమాత్రం వినాలి, వారు తెలుసుకోవాలి, వారు దేవుని భయం కలగాలి. పాపం అంటే ఏంటి, దేవునితో ఆడటం అంటే ఏంటి, ఏంటి సరి ఏంటి తప్పు తెలుసుకోవాలి.
ఈరోజు లోకం నేర్పిస్తుంది వేరే వైపు, లోకం నేర్పిస్తుంది పాపం అంటే ఏంటో. ఈరోజు దేవుని బిడ్డలో దేవుని భక్తి అంటే ఏంటి నేర్పిస్తలే. పిల్లల్ని ఇంట్లో పెడతారు, మీరు పడుకుంటే టీవీ చూసుకోండి, పిచ్చికార్యాలు చూసుకోండి, మేము ఆలయానికి వెళ్ళి ఆరాధించుకొస్తాం. దెయ్యాల జాగ్రత్త ఇంట్లో, సింహాసనాలు, దెయ్యాల సింహాసనాలు ఏట్ల ఇంట్లో. I'm sorry, ఎంతో భారంతో చెప్తున్నాను, కొంచెం గట్టిగా అరుస్తున్నానేమో కానీ, బట్ the pain burning. ఒక తండ్రిగా నేను ఆలోచిస్తున్నా, ఒక తండ్రి అవుతున్నా కానీ తండ్రిలాగా ఆలోచించలేవు. I mean very honest. తండ్రి గురించి ఎన్నో బోధనలు చెప్పచ్చేమో కానీ తండ్రి అవుతున్నాయి కానీ తండ్రి హృదయాన్ని ఏమాత్రం తెలుసుకోలేవు. తండ్రి రోషం వేరు. తండ్రి ఎప్పుడు అమ్మలాగా పక్కనే కనబడ్డేమో, ఆపద వచ్చిందాక ఊరుకోడు తండ్రి. ప్రాణాలు పెడతాడు, ప్రాణాలు తెస్తాడు అవసరమైతే. అది తండ్రి. అంతవరకు దేవుని ప్రేమను నిజంగా నువ్వు అర్థం చేసుకోలేవు. ఈరోజు తరం ఏమవుతుంది? ఈరోజు తరం ఏమవుతుంది? సండే స్కూల్లో కూర్చోబెడతారంట, ఏం నేర్పిస్తారా మన సండే స్కూల్లో? అంటే ఊరుకుని ఊరుకుంటారు. సిలబస్ నేను అవ్వాలి, నా దగ్గర నుండి వెళ్ళాలి సిలబస్. వారు ఏం నేర్చుకుంటారు నాకు తెలవాలి. వారికి పరీక్షలు పెడతాను. అక్కడ ఎప్పుడు 2 కెమెరాలు రికార్డింగ్ అవుతుంటాయి. ఏం నేర్పిస్తున్నానో చూస్తాను, ఎలా చెప్తున్నారో చూస్తాను. అందుకని సండే స్కూల్ రిటర్న్ నేనే తెస్తాను అవసరమైతే కూర్చుని ఇక్కడ. ఎందుకంటే ఈరోజు పిల్లలు తప్పిపోతే నెక్స్ట్ జనరేషన్ అంతా పాడిపోయినట్టే. మనం అంటున్నాం మనం బాగున్నామా, మనం అయిపోయిందా, అది పిల్లలండి, వాళ్ళకి ఏం తెలుసు అండి. సాతాను పట్టి పీడిస్తున్నారు వాళ్ళని చిన్నప్పటి నుండే. ఈరోజు అందుకని అంటాను, ఆలయంలో పిల్లలు అరిచినా పెద్ద బాధపడను నేను. ఆలయంలో పిల్లలు తిరిగినా పెద్ద బాధ, పెద్దలు అయితే మౌనంగా ఉండి కూర్చోండి, కుదురుగా ఉండండి అంటాను. పిల్లలు ఎట్లా ఉన్నా కూడా వాక్యం వినాలి. నాకు ఇంకా గుర్తుందా, మా నాన్నగారు మమ్మల్ని అందరినీ ముందు లైన్లు ఇక్కడ కూర్చొని పెడతారు, ఫ్రంట్లో ఉండాలి. నువ్వు కాగితం పెట్టి పెన్ను పెట్టి ఏదో రాసుకుంటావు, గీసుకుంటావు, గీసుకో, వాక్యం వెంటనే ఉండాలనేవారు. నాకు ఇంకా గుర్తుంది, 6 సంవత్సరాలు అప్పుడు విన్న వాక్యాలు కూడా గుర్తున్నాయి నాకు. It's very important to sow the word. వాక్యము విత్తబడాలి. ఈరోజు ఈ అంచెదనాల్లో ఉన్నప్పుడు ఇంత అక్రమ కార్యాలు ఎప్పుడు చూడలే. ఇంకా బయట ప్రపంచంలో జరుగుతున్న విషయాలు చెప్తే గుండె పగిలిపోతే you can't even digest. నాకు ఒక్కొక్కరు ఇలాంటి న్యూస్లు పంపిస్తూ ఉంటారు, ఇట్లా ఉంది పరిస్థితులు. పంపించేవారంతా సామాన్యులు కాదు, పెద్ద పెద్ద వారే పంపిస్తారు. మన అమెరికా దేశంలో కొన్ని మేబీ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక స్త్రీ రెండో వివాహం చేసుకుందంట. స్టెప్ ఫాదర్, ఆమెకి కుమార్తె ఉంది, చిన్న కుమార్తె, చిన్న అమ్మాయి, చాలా చిన్న అమ్మాయి. ఆ చిన్న అమ్మాయి ఆ అమ్మకి తెలియకుండా స్టెప్ ఫాదర్తో రిలేషన్షిప్ పెట్టుకుంది. చిన్న పిల్ల, చూస్తే ఇంత ఉంటుంది పిల్ల, స్టెప్ ఫాదర్తో రిలేషన్షిప్ పెట్టుకుంది. అది విషయం బయటపడిందని ఏం చేసింది తెలుసా? తల్లిని 118 times, 118 times కత్తితో పొడిచి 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 చంపిస్తుంది. ఎలాంటి తరంలో ఉన్నా, ఎలాంటి తరంలో ఉన్నా ఈరోజు ప్రపంచం అలాంటి లైన్లోకి వెళ్తుంది. నువ్వు అంటున్నావు మనకెందుకు ఇదంతా, అయ్యో ఈ రోజు కాకపోతే ఇంకో రోజు బోధిస్తాం కాదు. This is the peaks of the time that we need to meditate. And ఈ వాక్యములు చదవలసిన అవసరత ఎంతో, హెచ్చరికలు ఎంతో, మన కుటుంబాల్ని మన జీవితాల్ని చక్కబెట్టుకొని జాగ్రత్త పడాలి.